ఫ్రెండ్స్ చూడండి, కృష్ణవేణి స్నానం చేయకుండా అన్నం తింటుంది. ఆగో, ఏమైంది కొడతాన్నా? ఆ? స్నానం ఎందుకు చేయలే?
చేసిన.
ఆ? ఎప్పుడు? నిన్నటి నుండి ఇదే డ్రెస్ మీద ఉన్నా, ఇదే నైటీ వేసుకొని.
ఆకలి అవుతుంది బాగా.
ఆకలి అయితే స్నానం చేయకుండా అన్నం తింటారా? నువ్వు కూడా అదే డ్రెస్ మీద ఉన్నావు.
నాకు బట్టలే తేలే.
బట్టలు తేలే? తెచ్చుకుంటే అయిపోవు కదరా.
నువ్వు తెచ్చుకున్నావా?
ఆ? నేను తెచ్చుకోకపోయినా ఇక్కడ ఉన్నాయి నాకు పాతయి. వీడు కూడా స్నానం చేయకుండా తిన్నాడు.
నేను కూడా తెచ్చుకోలే బట్టలు.
నువ్వు నాలుగైదు రోజుల ముందే వచ్చినావు, బట్టలు తెచ్చుకోలేదట.
తెచ్చుకోలే, మతి లేకుండే.
మతి లేకుండే.
అవి జోరలో పెట్టిన ఏమో అనుకుంటున్నావా?
ఆ.
డెలివరీకి హాస్పిటల్లో ఉండేగా మేము. అమ్మ చీరలు గింత పట్టుకొని వచ్చింది అమ్మమ్మ.
ఆ.
అవి అవును రింపినాయి అలా.
ఆ? దానికేం నవ్వొస్తుంది? కరెంట్ పోయింది, కరెంట్ పోయి వచ్చింది. ఇది ఛార్జింగ్ లైట్ అవును. ఏం కూర? కనబడతలేదు.
బీరకాయ.
బీరకాయ.
గింతంత వేసుకున్నా.
బీరకాయ. మమ్మీ ఎటు పోయింది? పాప
ఉయ్యాల.
ఉయ్యాల ఊగుతుంది. వచ్చింది కరెంట్. ఇగో కృష్ణవేణి వాళ్ళ చెల్లె. మెల్లగా తిను.
మెల్లగానే తింటా.
దిష్టి తగులుతుంది మరి. అయాన్.
అయాన్.
అయాన్. అయాన్. కర్రెగా అయిండుగా ఇప్పుడు.
కర్రె కాదు, అది ఫేస్ ఎర్రగా అవుతుంది ఒక్కొక్కసారి.
నాకు కర్రె కనబడుతుంది, నువ్వేమో ఎర్రగా అవుతుంది అంటాను. ఫస్ట్ మంత్ అట్లనే కర్రెగా అవుతారు, తర్వాత మళ్ళా అదే కలర్కి వస్తారుగా.
పాప కూడా అట్లానే అయింది.
ఫస్ట్ కర్రెగా ఉండే, తర్వాత తెల్లగా అయింది.
సరేనా బే?
ఇదిగోండి, మమ్మీ ఉయ్యాల పడుకున్నది. పొద్దు పొద్దున్నే పడుకున్నది. టైం 9 కూడా అయితలేదు. మమ్మీ, లేచినావా? ఆ, రా ఇక రా. అగో, నువ్వు కూడా స్నానం చేయకుండా అన్నం తింటున్నావా? కూర్చో, చేయి, కూర్చో. ఇగో బుక్ చదువుకో. చదువుకొని జాబ్ తెచ్చుకో, సరేనా? ఇప్పుడు వద్దు, పెద్దగైనాక తెచ్చుకో. ఇప్పుడే వద్దు, పెద్దగైనాక తెచ్చుకోబా.
మీ డాడీకి ఇప్పుడే జాబ్ తెచ్చి.
ఆ? ఆ? పెన్నా? పెన్ ఎక్కడ ఉన్నది? ఎక్కడ? సెల్ఫ్లా? ఆ? నాకు ఇచ్చిన అక్కడనే ఉన్నది మంచం మీద. పెన్ను లేదు. చదువుకో ఇప్పటి మందం. అగో అటు ఏడుస్తాను నాన్నగాడు. నాన్నగాడు ఏడుస్తాను. నిద్ర మత్తా పోతావా? ఊకో అను, ఊకో అను. మెల్లగా పడతావు, నిద్ర మత్త మీద ఉన్నా. చాలు ఇక ఆపు. ఏడిస్తే ఏడవని. నిన్ను కాదు, చిన్న అంటే నువ్వా? అరే, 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 పడుకో. అట్లా కాదు మమ్మీ, ఇగో ఇట్లా వాడుకోవాలి. రైట్, పరాక్కతిగా ఉండు.
లే.
ఇప్పుడే తిన్నావుగా, ఇంకా కావాలట. పానీపూరి తింటాంది అప్పటి నుండి, ఇంకా కావాలని పిలుస్తుంది.
అటు పక్కకు పెట్టు.
నా చెప్పులు వేసుకోకు నువ్వు.
వా.
బా. ఓ బాయ్. బా. బాగా తినాలి మమ్మీ.
ఏయ్, చెప్పులు పట్టుకుని ఎవరిని కొడతాన్నా? ఏయ్ మమ్మీ.
చీయ ఉన్నది.
ఇటు బప్పి చేస్తాను. బప్పి. బప్పి మళ్ళా.
అరే, నిన్ను ఇక్కడ ఉంచా ఇక ఆగు. ఇక్కడ ఉంచితే నువ్వు ఇట్లానే చేస్తావు. పిసలేస్తుంది పాపకు.
పడుకుంటది ఇక కాసేపు ఉయ్యాల.
ఆ? పాట పాడుకుంటావా?
ఆ, ఆ. దా.
ఇయ్యకు, దీనికి ఇయ్యకు ఇక.
గది.
ఇయ్యకుంది.
ఏమున్నది?
ఏంటి? ఏమున్నది ఇంట్లో? లేదు, అయిపోయినాయి. అయిపోయినాయి అంటే అయిపోయినాయి. ఇయ్యకు. ఇయ్యకు, చూపెట్టుపో. అయిపోయినాయని చూపెట్టుపో. అయిపోయినాయని చూపెట్టుపో, పో. అరే, ఎన్ని గన్యం తింటావు?
ఈయన పట్టు.
ఆ? నువ్వేటు?